మా ఊరు వాళ్ళు అన్నారు, వీడు ఖచ్చితంగా పిచ్చోడు అవుతాడు రా. ఎందుకంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ నేను స్కూల్కి వెళ్ళేవాడిని, కాళ్ళకు చెప్పులు లేకుండా. ఒకే ఒక కసి, ఎలాగైనా గెజిటెడ్ ఆఫీసర్ అవ్వాలి, ఎలాగైనా gazetted officer. I put a lot of effort, lot of effort, lot of effort. Exactly by twenty-five years, I've been selected as a Group one officer in Central P W D as Assistant Executive Engineer. Select అయ్యాను. అండ్ బెంగళూరులో పోస్టింగ్ ఇచ్చారు. బెంగళూరులో పోస్టింగ్ ఇచ్చారు. వెళ్ళి చూస్తే కేంద్రీయ సదన్ కోరమంగళ second floor B Bengaluru central division two. వెళ్ళి చూస్తే ఏసీ ఆఫీస్, పన్నెండు మంది స్టాఫ్, ఒక బొలెరో జీపు, పక్కన కోరమంగళలో ఒక డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్, ఇంకేం కావాలి? వెంటనే మా నాన్నగారు చెప్పాను, ఆ రోజు యాక్చువల్ నేను సివిల్ ఇంజనీర్ కాబట్టి చాలా మంది కాంట్రాక్టర్స్ బొకేస్, స్వీట్ ప్యాకెట్స్ అని తీసుకొచ్చారు. వెళ్ళి మా నాన్నగారు చూపించి, నాన్న లైఫ్ చేంజ్ అయిపోయింది, ఇంత పెద్ద ఇల్లు చూడన్నా, సూపర్ సూపర్ అని చెప్పి అప్పుడు పిలిచి మా నాన్నగారు చెప్పారు, చూడరా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఇన్స్పిరేషన్తో నేను సివిల్ ఇంజనీర్ చేశాను. ఎంత డబ్బు సంపాదించావు నాకు ఇంపార్టెంట్ కాదు, నువ్వు చనిపోయిన తర్వాత నీ పేరు ఎంతమంది గుర్తు పెట్టుకుంటారో that's most important in life. అందుకని I become very very strict engineer. ఎంత స్ట్రిక్ట్ అంటే అంత స్ట్రిక్ట్. డిపార్ట్మెంట్లో నాకు ఒక పేరు ఉండేది, వీడు అంకుశం రాజశేఖర్, వీడు తినడు ఇంకొకటి తినేవాడు. అలా ఉంటే ఏం చేస్తుంది department?
దొబ్బుతుంది బయటికి.
Transfer, football transfer, Kerala, Karnataka, Tamil Nadu, Uttaranchal. Raju బాగా చేశాడు, మోహన్ బాబు బాగా చేశాడు, ఇవన్నీ వస్తాయి. కాబట్టి కనీసం one or two hours commitment ఉండండి. కమిట్మెంట్ కావాలి. ఎంతమంది కమిట్మెంట్ ఉంటారు? సే హాయ్. ఇదే మన మైండ్ సెటప్. చూసారా, మైండ్ అనేది చిన్నప్పటి నుంచి మనం ఏం నేర్చుకున్నామో మైండ్ అదే విధంగా ఆలోచిస్తున్నప్పుడు కొత్తగా ఆలోచించదు. అదే రిచ్ పీపుల్ వాళ్ళ పిల్లలకు నేర్పించేది, ఒరే మా తాత చెప్పింది మా పద్ధతులు కాదు, సిచ్యువేషన్ బట్టి నువ్వు మైండ్ మార్చుకుంటూ ఉండాలి అని ఎప్పుడు సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉండాలి అంటారు. ఇప్పుడు చెప్పండి, మీరు ఎంతమంది మైండ్ మార్చుకోవడానికి రెడీగా ఉన్నారు? సే
మా దగ్గర ఆల్టో వచ్చింది, ఆల్టో వేరు, ఫెరారీ వేరు కదా. కొంతమంది ఎర్మలాజిక్ వాడతారు. ఆల్టోలో కూడా నాలుగు చక్రాలు ఉంటాయి, ఒక స్టీరింగే ఉంటుంది. అంటే దాని ఇంజన్ వేరు, వాడికి ఎక్స్పీరియన్స్.
నమస్తే అండి, నా పేరు కృష్ణ కైలాస్. మేము లేటెస్ట్ వెల్త్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాము. మన ఇండియాలో స్టాక్ మార్కెట్ గురించి నాలెడ్జ్ లేకుండా ఫోన్లలోనో టిప్స్లోనో ఎవరెవరో ఫోన్ చేశారని చెప్పి నేర్చుకోకుండా ఇన్వెస్ట్ చేసి ట్రేడింగ్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అందుకని ఆ ఇబ్బందులు కలిగించకూడదనే ఉద్దేశంతో మేము stock market training classes conduct చేస్తున్నాము. ఇది చిన్న చిన్న ఊర్ల వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం వచ్చాము మేము కర్నూలులో. రేపు ఆదివారం రోజు పదకొండు గంటలకు ఒకటి, మూడు గంటలకు ఒకటి, అలాగే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఇంకొక సెషన్ చేస్తున్నాము. ఒక టూ అవర్స్ ఫ్రీ క్లాసెస్ ఉంటుంది. ఆ ఫ్రీ క్లాసెస్లో ఏంటంటే స్టాక్ మార్కెట్ బేసిక్స్ గురించి, స్టాక్ మార్కెట్ అంటే ఏంటి, ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి, స్టాక్ మార్కెట్లో ఉన్న భ్రమలు, ఎందుకని ప్రజలు డబ్బును సంపాదించినా కూడా దాన్ని వేస్ట్ చేసుకుని జీవితాంతం కష్టాలు పడుతున్నారు, అవన్నీ ప్రోగ్రామ్స్ గురించి మేము డీటెయిల్స్ చేస్తున్నాం. అలాగే సోమవారం రోజు, మంగళవారం రోజు కూడా మా డీటెయిల్ క్లాసెస్ ఉంటాయి. ఎవరన్నా అటెండ్ అవ్వాలనుకుంటే సూరజ్ గ్రాండ్లో ప్రోగ్రామ్ చేస్తున్నాము. సూరజ్ గ్రాండ్లో ఉదయం సండే రోజు ఉదయం పదకొండు గంటలకి, మూడు గంటలకి, సాయంకాలం ఏడు గంటలకు ఉంటుంది. నాకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను పార్టిసిపెంట్స్ అందరికీ కూడా చూపించాను నా పోర్ట్ఫోలియోలో ఏ ఏ మిస్టేక్స్ ప్రజలు చేస్తుంటారు, ఎందుకని స్టాక్ మార్కెట్లో డబ్బులు పోగొట్టుకుంటారు, ఫ్యూచర్ మన భారతదేశ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంది, ఎకనామికలీ మన భారత్ చాలా బాగుంది. మనం మనం నేర్చుకొని మనమందరం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే మన ఇండియా డబ్బులు ఇండియాలోనే ఉంటాయి. ఇప్పుడు ఏమైపోతుందంటే ఫారిన్ ఇన్వెస్టర్స్ వచ్చి ప్రతి సంవత్సరం వేల కోట్లు ఇన్వెస్ట్ చేసి లక్షల కోట్లు తీసుకెళ్తున్నారు. అదే మనం నేర్చుకుంటే హ్యాపీగా మనం సంపాదించుకోవచ్చు. అందుకే అందరికీ చెప్పేది ఏంటంటే స్టాక్ మార్కెట్లో గుడ్డిగా ఎవరు రాకండి, నేర్చుకుని ఇన్వెస్ట్ చేసుకోండి, టిప్స్ మీద ఎప్పుడూ ఆధారపడకండి. అందుకని నాలెడ్జ్ని షేర్ చేసుకోవడం కోసం నేను కర్నూలుకి వచ్చాను. కర్నూలు ప్రజలందరికీ thank you and ధన్యవాదాలు.
Thank you.